హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ వ్లాగ్ వచ్చేసి మా చిన్నోడి అన్నప్రాసన వ్లాగ్ అనమాట. సోమవారం 12వ తారీఖు బుద్ధ పౌర్ణమి మంచి రోజు అని చెప్పేసి ఆ రోజు చేశాము. ఆ రోజుకి కరెక్ట్గా మా గౌతమ్కి 6వ నెల వచ్చి 6 రోజులు అయిందనమాట ఎగ్జాక్ట్గా. సో అందుకని ఆ రోజు అమ్మ వాళ్ళ ఇంట్లో అన్నప్రాసనం అయితే చేస్తున్నాం అనమాట. మా చిట్టి పొట్టి ఫ్యామిలీ ఎలా రెడీ అయిందో కమెంట్ చేయండి. మా ఆయన అండ్ మా హాసిని ఇద్దరు గుండ్లు. సో గుండు టాపిక్ తర్వాత మాట్లాడుకుందాం. ప్రజెంట్ అన్నప్రాసన టాపిక్ వచ్చేస్తే యాక్చువల్గా హాసినికి మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అన్నప్రాసనం చేశామన్నమాట. గౌతమ్ కూడా అక్కడే చేయాలి, బట్ మా అత్తయ్య మామయ్య లేరు. మా అత్తయ్య మామయ్య ఊరు వెళ్ళారనమాట పెళ్ళికి. సో రిలేటివ్స్ పెళ్ళి కంపల్సరీగా వెళ్ళాలని చెప్పేసి వెళ్ళారు. ఆ రోజుకి మా అత్తయ్య మామయ్య యాక్చువల్గా వచ్చేసేయాలి ఊరు నుంచి, బట్ ఒక రోజు లేట్ అయింది, ఇంకా ఉండాలి తప్పదని చెప్పేసి ఊర్లో అయితే ఉండిపోయారనమాట. నేను మా అత్తమ్మకు ఫోన్ చేసి అడిగాను, ఇలాగ 6 నెలలు వచ్చి 6 రోజులు అయింది, బుద్ధ పౌర్ణమి మంచి రోజు, మరి మీరు బయలుదేరిపోయారని ముందు రోజు అడిగితే మా అత్తమ్మ ఒక చిన్న పని పడడం వల్ల మేము బయలుదేరలేకపోయాము, ఇంకా 6 నెలలు వచ్చి 6 రోజులు అయిపోయింది కదా, మంచి రోజు అంటున్నారు కదా, అమ్మ వాళ్ళ ఇంట్లోనే అన్నప్రాసన చేపించేసేయండి, అన్నం ముట్టించేసేయండి, ఇంకా మంచి రోజుని ఎందుకు వదులుకోవడం, ఇంకా మేము రాలేకపోతున్నాం, మాకు ఇంకా టైం పడుతుంది, ఊర్లో ఉండాల్సి వచ్చిందని చెప్పిందనమాట. సో అందుకని మా అత్తమ్మకు ఫోన్ చేసి అడిగి ఇంకా కుదరదు మేము రావడం టైం పడుతుందని చెప్పారు కాబట్టి అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే అన్నప్రాసన ప్రోగ్రామ్ అయితే అరేంజ్ చేశాము. ఇక్కడ మా గౌతమ్ చాలా కష్టపడ్డాడు. చాలా కష్టపడి ఫైనల్గా ఫస్ట్ అయితే బుక్ అయితే ముట్టుకున్నాడు అనమాట. నేనైతే చాలా హ్యాపీ. నేను మా గౌతమ్కి చెప్తూనే ఉన్నా, బుక్ తీసుకో బుక్ తీసుకో, ముందుకురా ముందుకురా అని చెప్పేసి. ఫైనల్గా తను ఫస్ట్ బుక్కే పట్టుకున్నాడు. మంచిగా చదువుకోవాలి మా గౌతమ్. ఆ పెద్దమ్మ తల్లి దయ వల్ల, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మా గౌతమ్ మీద ఎప్పుడూ ఉంటాయని నాకు తెలుసు. ఇంకా అంటే ఏది ముట్టుకుంటే అదే అవుతుందని కాదు, బట్ అదొక మనకి అదొక ట్రెడిషన్ కాబట్టి మనం దాన్ని ఫాలో అవ్వాలి. అన్నీ ముందు పెట్టి ఏది 3 సార్లు ముట్టించాలని అంటారు. సో ఆ ట్రెడిషన్ని మనం కూడా ఫాలో అవుతాం అనమాట. సో ఇలాగా అన్నీ ముందు పెట్టి ఇంకా ఫస్ట్ బుక్ ముట్టుకోవడం అని చెప్పేసి బుక్ తీసి పక్కకు పెట్టేసి ఇంకా మిగతావైతే ముందుకు జరిపాము. యాక్చువల్గా మా గౌతమ్కి పాకడం సరిగ్గా రాలేదు. సో మా వెనకాల సపోర్ట్ కోసం తలగడ్లు కూడా పెట్టాము. మా గౌతమ్ ఏం చేస్తున్నాడంటే ఏడ్ చేస్తున్నాడు, ఎందుకంటే పాకడానికి కుదరట్లేదు, వెనక్కి వెళ్తున్నాడు కానీ ముందుకు రాలేకపోతున్నాడు. ఇంకా ఆ బుక్ వైపే చూస్తున్నాడు, ఎటు వెళ్ళినా బుక్ ముట్టుకోవాలని చూస్తున్నాడు అనమాట. సో ఫస్ట్ అయితే బుక్ ముట్టుకున్నాడు కదా, చాలా హ్యాపీ. హాసిని అన్నప్రాసన వ్లాగ్ కూడా దగ్గర వీడియో ఉంది, అప్పటికి యూట్యూబ్ ఛానల్ లేదు కానీ హాసిని అన్నప్రాసనకి నేను వీడియో క్లిప్ అయితే తీశాను, అది ఉంది. నేను నెక్స్ట్ వ్లాగ్స్లో కంపల్సరీగా హాసిని అన్నప్రాసన వీడియో అయితే డెఫినెట్గా పోస్ట్ చేస్తాను. హాసిని ఏం పట్టుకుందో మీరు డెఫినెట్గా అందులో చూద్దరు కానీ. And Babu second and third ఏం పట్టుకున్నాడో తెలియాలంటే మీరు కంపల్సరీగా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు వీడియోస్ నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఛానల్ గ్రో అవ్వడానికి మీ హెల్ప్ చాలా కావాలి.
అండ్ నేనైతే ఒక సైడ్ కొద్దిగా ఫీల్ అయ్యాను, ఎందుకంటే అత్తయ్య మామయ్య లేరు, ఇంకా రాలేదు, ఆస్ని అన్నప్రాసనకు ఉన్నారు, బాబుకి అన్నం ముట్టించేసినప్పుడు లేరని కొంచెం ఫీల్ అయ్యాను. బట్ సిచ్యువేషన్స్ మాకు అట్లాగా అలా అయిందనమాట. ఇంకా తప్పదు, కంపల్సరీగా ఊర్లో ఉండాలని చెప్పేసి ఉన్నారు, కానీ కావాలని అయితే కాదు కదా. సో ఇంకా ఆ రోజు ఇంకా అలాగ అయిపోయింది. ఇంకా మేమే ముట్టించేసుకున్నాము. ఏదైతే మంచి రోజున అన్నం తినిపించాము, అది ఇంపార్టెంట్. ఫస్ట్ బుక్ పట్టుకున్నాడు, దానికి నేనైతే చాలా హ్యాపీ అనమాట. మా గౌతమ్ కూడా మా అన్నయ్యలాగే బాగా చదువుకొని మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలి. ఏంటక్క ఇప్పటి నుంచే నీ కొడుకు మీద సాఫ్ట్వేర్ ఇంజనీర్ బీటెక్ చేయాలని చెప్పేసి రుద్దేస్తున్నావా అని మీరు అనుకోవచ్చు. బట్ మనం అనుకున్నదే అవుతుందని ఎగ్జాక్ట్గా లేదు కదా. ఎవరి తలరాతలో ఏం రాసి ఉంటే అదే జరుగుతుంది. ఇప్పుడు బుక్ పట్టుకుంటే బాగా చదివేస్తారని, బంగారం పట్టుకుంటే ఓ బంగారం వేసుకుంటారని, డబ్బులు పట్టుకుంటే డబ్బులు సంపాదించేస్తారని, ఇదన్నీ కాదు. ఇది ఒక ట్రెడిషన్. అన్నప్రాసనకి ఇలా పెట్టి ముట్టించడం అది ఒక ఆనవాయితీ, లేకపోతే ఒక ఫ్యాషన్గా ఈ మధ్య నడుస్తుంది కాబట్టి అలా చేస్తున్నాం అంతే తప్ప ఒకప్పుడు ఇవన్నీ ఉన్నాయి అసలు లేనే లేవు. నేనైతే అన్నప్రాసనకి పరమాన్నం ముట్టుకున్నానంట. అలా అని ఇప్పుడు నేను ఫుల్గా తినేస్తున్నానా, కట్టె పుల్లలాగా సన్నగా ఉన్నాను, పెద్దగా తిండే తినను. సో అది మా అన్నయ్య కూడా అన్నప్రాసనకి పరమాన్నం ముట్టుకున్నాడు అప్పుడు. ఇప్పుడు మా అన్నయ్య అసలు పరమాన్నమే తినడు, మంచిగా చదువుకొని జాబ్ చేసుకుంటున్నాడు. సో ఏది ముట్టుకుంటే అదే అయిపోద్దని కాదు, మన ఫేట్ తలరాతలో ఏది రాసి ఉంటే అదే అవుతుంది. అయినా చిన్నపిల్లకి ఏం తెలుసు ఇది ముట్టుకోవాలి అది ముట్టుకోవాలని. వాళ్ళ ముందు ఒక 4-5 వస్తువులు పెడితే వాళ్ళకి దేని మీద ఇంట్రెస్ట్ అనిపిస్తే దాని మీద చెయ్యేస్తారు అంతే తప్ప ఇదే పట్టుకోవాలని వాళ్ళకి ఉండదు. ఇది పట్టుకో ఇటు ఇటు రా అంటే వాళ్ళు మన మాట వినరు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గౌతమ్ పరమాన్నం దగ్గరికి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడో నేను చెప్తాను. నార్మల్గా వెళ్ళేవాడు కాదు, బట్ ఎందుకు వెళ్ళాడంటే అక్కడ పరమాన్నం మీద ఈగలు వాలుతున్నాయి అనమాట. సో మనం బెల్లంతో చేసాం కదా, ఆటోమేటిక్గా ఉంటుంది. సో ఈగలు వాలుతున్నాయి అనమాట. ఈగలు వాలుతున్నాయి, గౌతమ్ వాటిని చూసుకుంటూ ఇంకా పరమాన్నం దగ్గరికి వెళ్ళాడు. ఇంకా మేము ఇంకా అంతేలే సెకండ్ పరమాన్నం ముట్టేసుకుంటాడు ఇంకా అని అనుకున్నాము. బట్ గౌతమ్ పరమాన్నం ముట్టుకోలేదు, మళ్ళీ టర్న్ బ్యాక్ ఇటు టర్న్ బ్యాక్ అయ్యాడు అనమాట ఇటు సైడు. సో మీ పిల్లలకి అన్నప్రాసన ఎలా చేశారు, వాళ్ళు ఏం ముట్టుకున్నారు, మన ఛానల్ని ఎవరైనా మదర్స్ చూస్తుంటే వాళ్ళ చిన్నప్పుడు వాళ్ళ పిల్లలు ఏం ముట్టుకున్నారో కమెంట్ చేయండి. నార్మల్గా అయితే చాలామంది ఇప్పుడు డిస్కషన్స్ పెట్టేసుకుంటారు అనమాట. చాలా ఈ వీడియోస్ అన్నీ చూసి ఏం డిస్కషన్స్ పెట్టుకుంటారో నేను ముందు ముందు చెప్తాను మీకు. ప్రజెంట్ ఇక్కడ గౌతమ్ అటు ఇటు ఊగుతున్నాడు, ఏం పట్టుకుంటాడో చూడాలి. సో మీరు ఏమైనా గెస్ట్ చేస్తే వీడియో చూడక ముందు కానీ కమెంట్ చేయండి. నేను ఇందాక చెప్పాను కదా, ఇక పెద్ద చర్చ పెట్టుకుంటారు, మీటింగ్స్ పెట్టుకుంటారు ఇప్పుడు ఈ వీడియో చూసని. ఏంటంటే అత్తయ్య మామయ్య లేకుండా మీ అమ్మగారు ఇంట్లో చేసుకున్నావా అని కొంతమంది మనసులో అనేసుకోవడం కానీ, ఇక్కడ అక్కడ చెప్పిన వాళ్ళు ఉంటారు చూడు, కబుర్లు చెప్తారు, వాళ్ళు చెప్పుకోవడం కానీ కంపల్సరీగా చేస్తారు.
సో వాళ్ళ గురించి నేను అసలు పట్టించుకోను. ఎందుకంటే మా అత్తయ్య మావయ్య, మా అమ్మ నాన్న, మా అన్నయ్య, మా హస్బెండ్, మా ఫ్యామిలీలో వీళ్ళకి లేని ప్రాబ్లము చుట్టూ నలుగురు ఏదో మాట్లాడేసుకుంటే ఉంటుందని నేను అసలు ఒప్పుకోను, నమ్మను కూడా. ఇక్కడ సెకండ్ వచ్చేసి మా గౌతమ్ బంగారం పట్టుకున్నాడు. ఏ ఫుల్గా బంగారం వేసుకుంటాడు అనమాట. అసలు మా డాడీ చైన్ అండ్ నెక్లెస్ పెట్టాము అందులోని. గౌతమ్ వదలనే వదలట్లేదు అనమాట. చాలా గట్టిగా పట్టేసుకుని ప్లేట్ అంతా తిరగబెట్టేసుకున్నాడు. సో ఇంకా మా డాడీ చైన్ అనమాట. మా డాడీ రీసెంట్గా కొత్త గోల్డ్ చైన్ అయితే చేయించుకున్నాడు. సో ఆ చైన్ ఇంకా అది పట్టుకొని వదలట్లేదు అని చెప్పేసి మా డాడీ వచ్చి దానికి లింక్ పెట్టి గౌతమ్ మెడలో వేశాడు. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇంకా మా డాడీ తన చైన్ గౌతమ్ మెడలో వేస్తే మొత్తానికి మాకేమి ఇచ్చేది లేదండి, అది మా నాన్న చైన్ అనమాట. సో మా డాడీ మనవడు అలా పట్టుకున్నాడని ఆనందంలో దానికి లింక్ పెట్టి గౌతమ్ మెడలో అయితే వేశాడు. అదొక హ్యాపీయెస్ట్ మూమెంట్ అని చెప్పుకోవచ్చు, అంతకంటే ఏం కాదు. ఇందాక నేను చెప్పాను కదా, లైక్ మా ఫ్యామిలీలో నలుగురు లేని ప్రాబ్లం బయట వాళ్ళకి వచ్చేస్తుందని. ఎందుకు నేను అలా అన్నా అంటే, నా వీడియోస్ చూసి మీ కోడలు వీడియోస్ అన్ని ప్రతిదీ వీడియో తీసి పెడుతుందని మా అత్తమ్మకి కానీ, ప్రతిదీ వీడియో తీసి పెడుతుంది మా అమ్మకి కానీ. అసలు వీడియోస్ కోసమే కొన్ని కొన్ని ఇంట్లో కూరలు కానీ, లైక్ ఎక్కడికైనా వెళ్ళడం కానీ వీడియోస్ కోసమే చేస్తామని టాపిక్ అయితే రేస్ చేస్తున్నారనమాట చాలామంది. మా అమ్మతో కానీ మా అత్తమ్మతో కానీ చెప్తూ ఉంటే మా అమ్మ మా అత్తమ్మ నాకు చెప్తారు. సో ఏదైనా ఉంటే డైరెక్ట్గా నన్ను అడగొచ్చు, నా ముఖం మీద అడిగితే నేను చెప్తాను కదా. మా మమ్మీకి డాడీకి మా అత్తయ్యకి మామయ్యకి లేని ప్రాబ్లం బయట ఉండి చూసే నలుగురు చుట్టాలకి ఎందుకు ఉంటుందో నాకు తెలియదు అనమాట. చాలా ఇరిటేషన్ తెప్పించేస్తారు. అసలు నేను నా ఛానల్ నా ఇష్టం, నేను ఏమైనా వీడియోస్ తీసుకుంటాను పెట్టుకుంటాను, వాళ్ళందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నా ముందంటే ముఖం మీద ఫటాఫట్ సమాధానం చెప్పే అంత కెపాసిటీ ఉంది. సో నా దగ్గర ఎవరు అనరు. ఇక్కడ అక్కడ చెప్పి వాళ్ళ దగ్గర ఇది వీళ్ళ దగ్గర అది లైక్ చెప్పుడు మాటలు ఇక్కడ అక్కడ చెప్తూ ఉంటారు. అబ్బా అంతా ఇదే అసలు బాబోయ్, చుట్టాలందరూ ఇందుకే ఉంటారు. అసలు చుట్టాలు నమ్ముకునే బదులు తెలియని అసలు మనకు పరిచయం లేని వాళ్ళని మనం నమ్మి వాళ్ళు బెటర్ అనమాట చాలా. అయినోళ్ళ మీద పయ్యోళ్ళు బెటర్ అంటారు కదా, అలా అనమాట. ఇంకా థర్డ్ వచ్చేసి మా గౌతమ్ ఇక్కడ డబ్బులు పట్టుకున్నాడు. ఫుల్ మా గల్లపెట్టంతా నింపేస్తాడు మా గౌతమ్. చెప్తా ఇక్కడ గౌతమ్ ఎందుకు డబ్బులు పట్టుకున్నాడు, దీనికి ఒక స్ట్రాంగ్ రీజన్ ఉంది. ఇక్కడ పరమాన్నం ఉంటే వాడు ఎందుకు 500 నోట్ పట్టుకున్నాడు అంటే, మా అత్తయ్య మామయ్య కానీ మా మమ్మీ డాడీ కానీ ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళ ఇంటి నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి, అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాడి చేతిలో 500 నోట్స్ పెడతా ఉంటారు. వాడు పట్టుకుంటాడు. చూసి చూసి అలవాటై మళ్ళీ అదే పట్టుకున్నాడు అనమాట. అది the matter అక్కడికి. ఇక్కడ మా అన్నయ్య అన్నప్రాసనకి మేనమామ ఒళ్ళో కూర్చోబెట్టి అన్నం అది పరమాన్నం తినిపించాలన్నమాట. సో అది ట్రెడిషన్గా వస్తుంది. ఈ ముట్టుకోవడం ఇదంతా ఉండదు. నార్మల్గా మామయ్య తన ఉంగరంతో అన్నం పెట్టాలి, అదే ఉంటుంది. ఇక్కడ లాస్ట్ టైము నేను హాసిని అన్నప్రాసనకు కూడా అదే చీర కట్టుకున్నా. ఇప్పుడు గౌతమ్ అన్నప్రాసనకు కూడా అదే చీర కట్టుకున్నా అనమాట. మెమరీలా ఉండాలని చెప్పేసి ఆ శారీయే నేను కట్టుకున్నాను ఇద్దరు అన్నప్రాసనకి. ఇక్కడ మా అన్నయ్య వచ్చేసి నేను వీడియో యూట్యూబ్లో పెడతాను, మొహం కనిపించకుండా ఇక్కడ మా గౌతమ్కి పరమాన్నం తినిపించేస్తున్నాడు. How intelligent కదా మా అన్నయ్య.
అంటే లాస్ట్ టైం హాసినిని మా అన్నయ్య ఒళ్ళో కూర్చోబెట్టి తినిపించామన్నమాట. మా అన్నయ్య ఇక్కడ నన్ను అడుగుతున్నాడు, హాసిని నా ఒళ్ళో కూర్చోబెట్టుకొని తినిపించాను, ఇప్పుడు నీ ఒళ్ళో కూర్చోబెట్టుకున్నావు గౌతమ్ అంటే, నేను అదంతా మర్చిపోయాను. సడన్గా గౌతమ్ నా ఒళ్ళో కూర్చోబెట్టేసుకొని అన్నయ్య గౌతమ్కి పరమాన్నం పెట్టి పరమాన్నం పెట్టని పిలిచేసాను అనమాట. నేను ఇంకా మా అన్నయ్య నా ఒళ్ళో కూర్చోబెట్టలేదు నువ్వంటే నేను ఒకటే చెప్పా, మేనమామ ఉంగరం వేలుకున్న ఉంగరం తీసి పరమాన్నం తినిపించాలి ఉంగరంతో, అది ట్రెడిషను. నీ ఒళ్ళో కూర్చున్నారు నా ఒళ్ళో కూర్చున్నారు, it's not all count అని చెప్పేసి అనమాట. ఇంకా మా అన్నయ్య వచ్చేసి హాసినికి కూడా తినిపించేశాడు. తనకి కొబ్బరి ముక్క నోట్లోకి వచ్చిందని ఊసేసింది, మళ్ళీ పరమాన్నం తినింది. మా అన్నయ్య అంతే హాసిని ఎక్కువ కేర్ చేస్తాడు, హాసిని ఎక్కువ హాసిని బాగా చూస్తాడనమాట. హాసిని మీద ఉన్నంత లవ్ అండ్ ఎఫెక్షన్ మా అన్నయ్యకి నా మీద కానీ నా కొడుకు మీద కానీ లేదు. హాసిని ఎక్కువ మా అన్నయ్యకి అందరికంటే. ఇక్కడ నెక్స్ట్ మా వారు కూడా మేనమామ తర్వాత కన్నతండ్రి వచ్చి తినిపించాలన్నమాట పరమాన్నం. ఇక్కడ మా ఆయన కూడా పెట్టేశారనమాట గౌతమ్కి. గౌతమ్ తినకుండా ఊసేస్తాడేమో, ఫస్ట్ టైం కదా రైస్ పెట్టడం, తినకుండా ఊసేస్తాడేమో అనుకున్నాను. ఇక్కడ గౌతమ్ మాత్రం మంచిగా తీయగా ఉందేమో, మంచిగా కొంచెం కూడా బయటకు ఊయలేదు, మంచిగా తినేసాడు అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. మంచిగా అన్నప్రాసన అయితే అయిపోయింది. ఇలాగా ఫస్ట్ వచ్చేసి లైక్ ఫస్ట్ మనకి గౌతమ్ బుక్ ముట్టుకున్నాడు, సెకండ్ గోల్డ్, థర్డ్ వచ్చేసి డబ్బులు ముట్టుకున్నాడు అనమాట. నేనైతే చాలా హ్యాపీ. ఇలా సింపుల్గా అమ్మ వాళ్ళ ఇంట్లో అన్నప్రాసన అయితే జరిగిపోయింది. హాసిని అన్నప్రాసనకి అయితే వాళ్ళ అత్తలు అండ్ పిల్లలు చాలా మా ఆడపడుచులు పిల్లలు అందరూ వచ్చారనమాట ఫస్ట్ టైము. ఇప్పుడు మా అత్తమ్మ వాళ్ళతో పాటు మా ఆడపడుచు వాళ్ళు కూడా పెళ్ళిళ్ళకి వెళ్ళారనమాట. అందరు కలిసే వెళ్ళారు పెళ్ళికి. అప్పటికి అన్నప్రాసన రోజుకి ఇంకా రాలేదు. ఇంకా నెక్స్ట్ అందరు పెట్టేసిన తర్వాత మా మమ్మీ కూడా కొంచెం పరమాన్నం పెట్టేసి అక్షంతలు అయితే వేసేసింది అనమాట. ఇద్దరికి మా మమ్మీ డాడీ బ్లెస్ చేశారు. మా పిల్లలకి సంబంధించిన ఏ ఈవెంట్ అయినా సరే మా అమ్మ నాన్న ఇద్దరు దగ్గరుండి అన్నీ చేపించి జరిపిస్తే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట. బ్లెస్ టు have మా అమ్మ నాన్నని ఇంత బాగా, నా పిల్లల్ని ఇంత బాగా చూస్తుంటే చాలా ఆనందం అనిపించేస్తుంది. మా అమ్మ అయితే అప్పటికప్పుడు అన్నప్రాసన రోజే మార్నింగ్ నన్ను గౌతమ్ని తీసుకుని వెళ్ళి వెండి గిన్నె, గ్లాసు, స్పూన్ అన్నీ కొనిపించింది అనమాట. హాసినిది పెద్ద గిన్నె, హాసినికైతే ఒక 5-10 తులాల గిన్నె, ఎన్నో తులాల గ్లాస్ అన్నీ ఉన్నాయి. అవి పెడదామంటే మా అమ్మ అసలు ఒప్పుకోలే, కొత్తవి కొనాలి మా మనవడికి మేము కొంటామని చెప్పేసి కొన్నారు. ప్రతిదానికి అన్నీ కొనిపెట్టాలని రూల్ ఏమీ లేదు అమ్మ నాన్న. బట్ మా అమ్మ నాన్న ఎందులో కూడా తక్కువ అవ్వకూడదు నా కూతురు, కానీ అన్ని దగ్గరుండి చూసుకుంటున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలా అయితే ఫైనల్గా అన్నప్రాసనం అయితే జరిపించామన్నమాట. ఇంకా మా డాడీ ఇక్కడ మీరు అందరు ఫ్యామిలీ ఫోటో దిగండి అని చెప్పేసి ఇక్కడ గౌతమ్ నోట్లో పెట్టేసుకుంటూ చైన్ అవన్నీ తీసి మంచిగా అన్నీ సర్దుతున్నాడు అనమాట. ఇలా సింపుల్గా అన్నప్రాసన జరిపించాం, ఎక్కువ హడావిడి లేకుండా, హంగామా లేకుండా. సో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళకి వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉండడం వల్ల ఇంకా ముందుకెళ్తున్నాం.